జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణలో తెలుగు యూనివర్సిటీకి శ్రీ పొట్టి శ్రీరాములు గారి పేరు ఉండడం మనందరికీ తెలిసిందే. అయితే తెలంగాణ ఏర్పడిన తర్వాత చాలా సంస్థలకు తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ వ్యక్తుల ఆ గౌరవార్థం తెలంగాణ వ్యక్తుల యొక్క విశిష్ట వ్యక్తుల యొక్క పేర్లు పెట్టుకోవడం అనేది జరుగుతూ ఉంది. అది సహజంగా అన్ని రాష్ట్రాల్లో జరిగేది. కానీ పొట్టి శ్రీరాములు గారు తెలుగు ఐకాన్గా వ్యవహరిస్తాము, తెలుగు జాతి, అందుకనే అతన్ని మనం తెలుగు యూనివర్సిటీకే పెట్టుకున్నాం జరిగింది. అట్లాంటి పేరు తొలగించడం పట్ల వైశ్య సామాజికం వర్గం మొత్తం కూడా దాన్ని వ్యతిరేకిస్తూ ఉంది. వాస్తవానికి అట్లా పేర్లు మార్చుకుంటూ పోవాల్సి ఉంటే చాలా సంస్థలు ఉన్నాయి. సహజంగా కొత్తగా ఏర్పడే సంస్థలకు మాత్రమే ఇట్లా పేరు మార్పు అనేది, కొత్త పేరు మార్పు పెట్టుకోవడం అనే అవకాశాలు ఉంటాయి. పాత వాటికి పేరు మార్పు అనేది సహజంగా ఎంతో ఇబ్బంది ఉంటే తప్పించి మార్చరు. అట్లాంటిది తెలుగు యూనివర్సిటీకి అనవసరంగా పేరు మారుస్తున్నారని వైశ్య సామాజిక వర్గం అంతా కూడా విమర్శిస్తుంది. మొదటి నుంచి కూడా నిర్ణయాన్ని ప్రతిపాదించిన గత ఆరు సంవత్సరాల కిందనే తెలిసినప్పటి నుంచి వ్యతిరేకిస్తూ వస్తుంది. ఇప్పుడు ఏకంగా అసెంబ్లీలో తీర్మానం చేయడానికి రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయించడం, ఇది అసెంబ్లీలో ప్రవేశపెడుతున్న వార్త తెలియగానే తెలంగాణ నుంచి aryavysya సమాజం మొత్తం కూడా వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ వచ్చింది. వాస్తవానికి తెలంగాణ సమాజంలో ఇంకా తెలంగాణ పోరాట యోధుడు భూపతి కృష్ణమూర్తి గారు aryavysya సమాజానికి చెందినటువంటి తెలంగాణ ఉద్యమ వీరుడు ఉన్నాడు. అతను తెలంగాణ మలిదశ ఉద్యమంలోనూ తొలిదశ ఉద్యమంలోనూ కీలక పాత్ర వహించినటువంటి భూపతి కృష్ణమూర్తి గారి పేరు కూడా ఆల్రెడీ వేరే ఏదైనా సంస్థకు పెట్టాలని సూచనలు చేస్తున్నాము. చేస్తూ వస్తున్నప్పుడే కూడా దాన్ని పెడచెవిన పెట్టారు. అయితే ఈ పేరుకు అనివార్యమైనప్పుడు సురవరం ప్రతాప్ రెడ్డి గారు వాస్తవానికి తెలంగాణ సాహితీవేత్తలు, ఆనాడు తెలంగాణలో కవులు శూన్యమైనప్పుడు తెలంగాణ కవులు పూజ్యము అన్న ఎద్దేవా చేసినప్పుడు తెలంగాణలో నా కోటి రతనాల వీణంటూ తెలంగాణ కవితల కవుల సంపుటానికి పుస్తకాన్ని రిలీజ్ చేసి రెండు వందల పైగా సుమారు కవులను పరిచయం చేసినటువంటి గొప్పవాడు సురవరం ప్రతాప్ రెడ్డి. వాస్తవానికి అతను అతన్ని తగ్గించే ఉద్దేశం అయితే కాదు, కానీ సో సామాజిక వర్గాలలో ఉన్నటువంటి కొద్దిపాటి నాయకులే కాబట్టి వాళ్ళని ఐకన్గా చూస్తున్నప్పుడు వాళ్ళ పేర్లు పెట్ మార్చడం అనేది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. కావాలంటే వేరే కొత్త వాటికి ఏదైనా పేర్లు పెట్టుకోండి, ఇది ఇలాగే కంటిన్యూ చేయండి. ఒకవేళ అంతగా ఇబ్బంది అనిపించినప్పుడు భూపతి కృష్ణమూర్తి గారి పేరు సూచిస్తున్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి సార్ గారు పెడచోన పెడతా ఉంది. తెలంగాణ aryavysya నుంచి aryavysya కార్పొరేషన్ చైర్మన్గా మా శ్రీమతి కాల్వ సుజాత గారు ఉన్నారు. ఆమె కూడా తమ బాధ్యతగా తాను కూడా సూచన చేసింది రేవంత్ రెడ్డి గారికి, ఇట్లా పేరు మార్చడం వల్ల మా వైశ్య సమాజం నుంచి నిరసనలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ పట్ల విముఖతను, వ్యతిరేకత పెరిగే భావన ఉందని కూడా సూచన సూచించినప్పటికీ రేవంత్ రెడ్డి గారు ఆమె సూచనలను పెడచెవి పెడుతున్నట్టుగా, పైగా ఆమెని కన్విన్స్ చేసేసి పేరు మార్పు తథ్యము, మీరు ఇట్లాంటి విషయంలో జోక్యం చేసుకోకూడదు, కులాన్ని ఆపాదించకూడదంటూ కూడా సూచనలు చేశారని కూడా తెలుస్తుంది. ఏదైనా కాల్వ సుజాత గారు తమ కర్తవ్యాన్ని తాను ఆమె తమ బాధ్యత వరకు ఎంతవరకు ఆమె ఆమె లిమిట్ అంటే ఆమె స్థాయి దాటి కూడా రేవంత్ రెడ్డి గారికి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా వైశ్యుల యొక్క డిమాండ్ను రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళగలిగింది. ఈ విషయంలో కాల్వ సుజాతని కూడా మనం అభినందించాల్సిందే, విమర్శించాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే aryavysya సమాజంలో ఉన్నటువంటి aryavysya మహాసభ యొక్క నాయకులు అంతగా తీవ్రంగా ఖండించలేదనే భావం మాత్రం తెలంగాణ సమాజంలో ఉంది. తెలంగాణ వైశ్యుల్లో ఆ అభిప్రాయం అయితే ఖచ్చితంగా ఉంది. ఏదైనప్పటికీ ప్రభుత్వం తలుచుకుంటే, అంటే రాజు తలుచుకుంటే దెబ్బల కొదవ అని అంటూ రేవంత్ రెడ్డి వారి విషయం మనకు ముందే తెలుసు. అతను తల ఆయన తలుచుకుంటే ఎట్లాంటి నిర్ణయమైనా గట్టిగా మొండిగా చేస్తాడని, ఈ పేరు మార్పు మాత్రం తథ్యమని అర్థమైపోయింది. ఈ విషయంలో మనకు మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ కూడా మద్దతు ఇస్తుంది. బండి సంజయ్ గారు కూడా ఈ విషయంలో ఖండించడం జరిగింది. పేరు మార్చుకోవాలనుకుంటే ఉస్మానియా యూనివర్సిటీ పేరు మార్చినట్టు కూడా సూచనలు చేశాడు. సో మరి ఈ ఈ అసెంబ్లీ సమావేశంలో పేరు మార్పు అనేది ఖచ్చితం కాబోతుందని విశ్వసిస్తున్నారు. ఖచ్చితంగా ఒకవేళ ఇదే జరిగితే మాత్రం తెలంగాణ సమాజం కాంగ్రెస్ పట్ల వ్యతిరేకత భావజాలతో ఉంటుంది. దాంతోపాటు భూపతి కృష్ణమూర్తి గారి పేరును కూడా సూచిస్తున్నారు. మరి వాటికి ఎలాంటి న్యాయం చేకూరుస్తారో మనం రాబోయే రోజుల్లో వేచి చూద్దాం.